జై శ్రీకృష్ణ. KVL CHANNEL కు స్వాగతం.
తతః శంఖాశ్చ భేర్యశ్చ పనవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. అర్థము, సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను. తర్వాత కౌరవులందరూ, అందరంటే వీరులందరూ శంఖాలు, డప్పులు, తాళాలు మరియు కొమ్ము వాద్యములు మ్రోగించడంతో ఆ ప్రాంతం అంతా ఎంత భయంకరమైన శబ్దంతో ప్రతిధ్వనించింది.
తతశ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవ పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతు.
అర్థం, సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను. తదనంతరం అంటే తర్వాత తెల్లని గుర్రాలతో కూడిన మహారథం పైన కూర్చొని ఉన్న మాధవుడు అంటే మాధవుడు అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు, పాండుపుత్రుడైన అర్జునుడు తమ దివ్య శంఖములను పూరించారు.
పాంచజన్యం హృషీకేశః దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః.
అర్థం, ఈ శ్లోకము సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను. శ్రీకృష్ణ భగవానుడు పాంచజన్యమనేటి తన శంఖమును పూరించెను. పాంచజన్యం అంటే అది శంఖం పేరు. శ్రీకృష్ణ భగవానుడి శంఖం పేరు పాంచజన్యం. అయితే ఆయన పాంచజన్యం అనేటి శంఖమును పూరించెను. అర్జునుడు దేవదత్తం అనేది తన శంఖమును పూరించెను. అంటే దేవదత్తం అంటే శంఖం పేరు అది. అర్జునుడి శంఖం పేరు దేవదత్తం. ఆ, శ్రీకృష్ణ భగవానుడి శంఖం పేరు పాంచజన్యం. వారి వారి శంఖాలను పూరించిరి. భోజన ప్రియుడైనను ఘనకార్యములను చేయువాడైనను భీముడు పౌండ్రమనేటి తన మహాశంఖమును పూరించెను. భీముడి యొక్క శంఖము పేరేంటి? పౌండ్రము. అది మహాశంఖము. అయినా భీముడు తన మహాశంఖాన్ని పూరించెను.